స ఏవ సః. ఏక్ దో.
ప్రిపేర్డ్ ఉండే నేను వస్త్ర.
మనుష్యులందరి శ్రద్ధయు వారి అంతఃకరణ రీతులకు తగిన. యజంతే సాత్వికా దేవాన్. యజంతే సాత్వికా దేవాన్. యక్షరక్షాంసి రాజసాః. యక్షరక్షాంసి రాజసాః. ఏక్ దో. రాజసాః. ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే. ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే. ఏక్ దో. గణాంశ్చాన్యే. యజంతే తామసా జనాః. యజంతే తామసా జనాః. కలిపి ఏక్ దో. మరోసారి ఏక్ దో. వారిలో సాత్విక గుణ గుణము ఉన్నటువంటి వారు దేవతలను కొలుస్తారండి. సత్వగుణం ఉన్నటువంటి వారు ఎవరిని కొలుస్తారు? దేవతలను కొలుస్తారు. రజోగుణం ఉన్నటువంటి వాళ్ళు యక్షులు, రాక్షసులను కొలుస్తారు, అంటే ఆరాధిస్తారు. అలాగే తమో గుణం ఉన్నటువంటి వ్యక్తులు ప్రేత, భూత, భూత ప్రేత గణాలను కొలుస్తారు. అర్థమైంది కండి? మరోసారి చూద్దాం. సాత్విక గుణం ఉన్నటువంటి వాళ్ళు దేవీ దేవతలను ఆరాధిస్తారు. రజోగుణం ఉన్నటువంటి వాళ్ళు యక్ష రాక్షసులను కొలుస్తారు. తమో గుణం ఉన్నటువంటి వారు ప్రేత భూత గణములను ఆరాధన చేస్తారు, పూజిస్తారు. అశాస్త్రవిహితం ఘోరం.
మహాప్రాణాక్షరం అండి ఘో. అశాస్త్రవిహితం ఘోరం. తప్యంతే ఏ తపోజనాః. తప్యంతే ఏ తపోజనాః. ఏక్ దో. దంభాహంకార సంయుక్తాః. దంభాహంకార సంయుక్తాః. ఏక్ దో. ఏక్ దో. సంయుక్తాః సౌండ్ కూడా రావాలి. కామరాగబలాన్వితాః. కామరాగబలాన్వితాః. కలిపి ఏక్ దో. మరోసారి ఏక్ దో. ఇక్కడ అంతటా కూడా తపోజనాహ సౌండ్ రావాలి. దంభాహంకార సంయుక్తాహ ఆ హా సౌండ్ రావాలి. కామరాగ బలాన్వితాహ అక్కడ కూడా హా సౌండ్ రావాలి. దంభము మీకు అర్థమవుతుంది, ఈ పదం పెద్ద ఇదేమి కాదు. దంభము అహంకారము గలవారు, కోరికలు ఆసక్తి కలిగి ఉండువారు, బలగర్వితులు అంటే బలము చేత గర్వితులైనటువంటి వారు, శాస్త్ర విరుద్ధముగా అంటే శాస్త్రములు వాళ్ళు పాటించరు, శాస్త్రంలో చెప్పినట్టుగా పాటించరు. మనఃకల్పితమైన అంటే వాళ్ళకు నచ్చినట్టుగా ఘోర తపస్సులను ఆచరించుదురు. కఠినమైనటువంటి ఉపవాసాలు కానివ్వచ్చు, జంతు బలులు కానివ్వచ్చు, వాళ్ళకు తోచినట్టుగా పూజలు యజ్ఞాలు అనేటివి చేస్తారు. ఆరవ శ్లోకం చూడండి, పేజీ నెంబర్ నూట అరవై ఐదు. కర్షయంతః శరీరస్థం. కర్షయంతః శరీరస్థం. ఏక్ దో.
భూతగ్రామమచేతసః భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం. ఈ దీనికి ఈ గోలి అన్నట్టుగా అక్కడ అవన్నీ చెప్పేసి మొత్తం లైన్లు లైన్లు కుప్పలు కుప్పలు ఓ నలుగురు పెట్టుకుంటారు చెప్పడం, నాకు ఇది మంచిగా అయింది, నాకు అది మంచిగా అయింది అని అక్కడ చెప్తారు, బయట ప్రచారం చేస్తారు. అది విని వాళ్ళు అందరూ లైన్ కట్టుకుంటారు, మొత్తం లైన్ లేనండి. ఇక నేను అక్కడ చెప్పద్దు, ప్రదేశాల పేర్లు వ్యక్తులకు పేర్లు చెప్పద్దు. నా తండ్రి అయినటువంటి పరమేశ్వరుడు శ్రీకృష్ణ పరమాత్మ వాళ్ళందరికీ నిజంగా శిక్షిస్తాడు అని లేదు, సందేహం లేదు. ఎన్నో శ్లోకంలోనూ ఎన్నండి? అభిసంధాయతు ఫలం. ఏక్ దో.